idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి. శివుని కరుణతో జీవితంలో శాంతి, సౌభాగ్యం, ఆనందం పొందాలని కోరుకునే ప్రతి భక్తుడికి Mahashivaratri అతి పవిత్రమైన రోజు. ఈ పవిత్ర దినాన్ని పురస్కరించుకొని idtv ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక Mahashivaratri శుభాకాంక్షలు. హిందూ సాంప్రదాయంలో ఎన్నో పండుగలున్నాయి. తెలుగు నూతన సంవత్సరం ఉగాదితో మొదలుకొని ఏడాది మొత్తం ఎన్నో పర్వదినాలు, పండుగలు వస్తుంటాయి. వాటన్నిట్లో మాస శివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించేందుకు ఉపవాసాలు, జాగారాలు, రుద్రాభిషేకాలు, శివనామస్మరణలు చేస్తుంటారు. అసలు ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటో ఆలోచించారా? శివ పురాణం ఏమంటుంది? Mahashivaratri రోజు ఉపవాసానికి ఉన్న శాస్త్రీయ ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటి? పండితులు ఏమంటున్నారో తెలుసుకుందాం. సంవత్సరం అంటే 12 నెలలు. ప్రతి నెలకు 2 ఏకాదశి తిథులు వస్తాయి. విష్ణు భక్తులు ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మర్నాడు ఆహారం తీసుకుంటారు. అదేవిధంగా శివభక్తులు మాస శివరాత్రిని పరమ పవిత్రంగా భావించి పరమశివుణ్ణి ఆరాధిస్తుంటారు. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే బహుళ చతుర్దశి తిథినే మాస శివరాత్రిగా తెలుగు పంచాంగం చెబుతుంది. సంవత్సరంలో 12 మాస శివరాత్రి తిథులు వస్తే మాఘమాసంలో వచ్చే దానిని మహాశివరాత్రిగా జరుపుతాం. శివ పురాణం ఏం చెప్తుందంటే, మాఘమాసంలో వచ్చే Mahashivaratri తిథినాడే పరమశివుడు జగన్మాతను వివాహమాడాడట. అలాగే ఈ తిథినాడే శివుడు అవతరించాడని చెప్తుంటారు. కాబట్టే Mahashivaratri ఎంతో విశిష్టతను సంతరించుకుంది. అందుకే పరమశివుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున భక్తులందరూ కూడా ఉపవాసం ఉండి ప్రదోషవేళ పూజిస్తుంటారు. Mahashivaratri రోజున ఆ రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట మధ్య ప్రాంతంలో లింగోద్భవ కాలంలో పూజలు చేయడం వల్ల Shiva anugraham కలుగుతుందని ప్రముఖ జ్యోతిష్యులు తెలుపుతూ ఉంటారు. అమావాస్యకు ముందు కేతువు ప్రభావంతో చంద్రుడు బలహీనంగా ఉండడం వల్ల భూమి మీద ఉన్న జీవులపైన కేతువు ప్రభావం ఉంటుంది అని నమ్ముతారు. దాంతో ఆహారపు అలవాట్లపైన ప్రభావం పడి జీర్ణశక్తి తగ్గిపోతుంది. మానసికంగా సంయమనం కోల్పోతూ ఉంటారు. ఉద్వేగాలకు లోను కావడం వంటి సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఉపవాసంతో పరమశివుణ్ణి పూజిస్తే ఇవన్నీ అదుపులో ఉంటాయని, రాహు కేతు గ్రహదోషాల ప్రభావం కూడా పడదని భక్తులు నమ్ముతూ ఉంటారు. పూజలకు తోడు అన్నదానం, జలదానం, వస్త్రదానం, గోదానం చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలాంటి ఆధ్యాత్మిక పరమార్థంలో శక్తి స్వరూపిణి అయిన ఆది పరాశక్తిని కొనియాడే ఈ అద్భుతమైన మంత్రాలు బ్రహ్మాండ పురాణంలోని ఒక భాగంగా చేర్చారు. అమ్మవారి శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణించే ఈ సహస్రనామాలివి.
ఆదిశక్తి దయ, అందం, కరుణ, సామర్థ్యాలను ఇవి వివరిస్తాయి. పునరావృత్తం లేకుండా 1000 పేర్లను కలిగి ఉన్న ఏకైక సహస్రనామాలు Lalita Sahasranama. ఇంతటి విశిష్టత కలిగిన ఈ నామాలను అమ్మవారి ఆదేశాల మేరకు 8 మంది వాగ్దేవతలు రచించారని చెప్తుంటారు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని వీటిని స్వయంగా రచించగా హయగ్రీవుడు అగస్త్యునికి బోధించాడట. ఈరోజు సాధించిన ఆధ్యాత్మిక శక్తిని జీవితాంతం కొనసాగించేందుకు శివుని అనుగ్రహాన్ని పొందడం అత్యంత ముఖ్యమైనది. భక్తి, నియమశీలత, పరమార్థ సాధన ఇవన్నీ Mahashivaratri గొప్పతనాన్ని తెలియజేస్తాయి. కాబట్టి మనం Mahashivaratri ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ పరమేశ్వరుడి కృపకు పాత్రులవ్వాలని, శివుని అనుగ్రహం లభించి శాంతి, ఆనందం, శుభ ఫలితాలు కలగాలని ప్రార్థిద్దాం. Om Namah Shivaya. శివాయ.